Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika T V. అందరూ రాయలసీమలో నరుక్కోవడం, కొట్టుకోవడం, బాంబులు వేయడం తప్ప ఏమీ ఉండదనుకుంటారు. కానీ రాయలసీమ చరిత్ర చాలా గొప్పది. రాయలసీమ రాష్ట్రానికి మొదటి రాజధానిచ్చింది. రాయలసీమ దేశానికి రాష్ట్రపతినిచ్చింది. రాయలసీమ రాష్ట్రానికి పన్నెండు మంది ముఖ్యమంత్రులనిచ్చింది. అలా రాయలసీమ ఎంతో మంది చెప్పుకోదగ్గ నాయకులను పరిచయం చేసింది. అలా రాయలసీమ రాష్ట్ర చరిత్రలో ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తే రాయలసీమ చరిత్రలోనే ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తులు కొందరున్నారు. ప్రజా పోరాటం చేసి భూస్వాముల పెత్తనానికి కళ్ళెం వేసిన భూస్వాములను ఎంతో మందిని చూసింటారు. వీళ్లల్లో ముఖ్యమైన వ్యక్తి paritala ravi. ఈ భూస్వాముల పెత్తనం పోగొట్టాలని చేసిన ప్రయత్నాల్లో పరిటాల రవికి ప్రజాభిమానంతో పాటు శత్రుశేషం కూడా పెంచుకున్నాడు. పగలు ప్రతీకారాలు ప్రజలు అంటూ ప్రాణం పోతుందని తెలిసినా, అజ్ఞాతంలోకి వెళ్ళమని చెప్పినా లెక్క చేయకుండా ప్రజల మధ్యనే ప్రాణాలు వదిలిన వ్యక్తి paritala ravi. paritala ravi అంటే ఫ్యాక్షనిస్టులకు భయం. వ్యక్తిత్వంలో ఆయన ఒక కమ్యూనిస్టు. అభిమానులకు paritala ravi ఒక మానవతావాది. రాయలసీమ చరిత్రలో paritala ravi ఒక ఎవరెస్ట్. ఒక ఫ్యాక్షనిస్ట్ అయిన paritala ravi అంటే ఎందుకంత పిచ్చి? చనిపోయి పంతొమ్మిదేళ్లవుతున్నా పరిటాల రవికి ఇప్పటికీ ఎందుకంత అభిమానులున్నారు? అసలు paritala ravi అనంతపురంకి ఏం చేశాడు? వందెకరాల భూస్వామి అయిన paritala ravi తొంభై శాతం భూమిని పేద ప్రజలకే ఎందుకు పంచిపెట్టాడు? ఇంతటి మంచి మనస్తత్వం కలిగిన paritala ravi ఇద్దరు ఎమ్మెల్యేలను పట్టపగలే అందరూ చూస్తుండగా ఎందుకు నరికి చంపాడు? టీవీలో బాంబు పెట్టి మరీ మద్దెల చెరువు సూరిని ఎందుకు చంపాలనుకున్నాడు? ఇది తెలుసుకున్న మద్దెల చెరువు సూరి రెండింతల భద్రతున్న పరిటాల రవిని తన మనుషుల చేత ఎలా చంపించాడు? paritala ravi గురించి ఇలాంటి ఎన్నో మీకు తెలియని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. paritala ravi తాతయ్య నుంచి మొదలైన చరిత్ర paritala ravi కొడుకు వరకు మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి కనుక వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా మీరు ఎక్కడా ఎప్పుడు వినని పచ్చి నిజాలు ఈ వీడియోలో చెప్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. paritala ravi అసలు పేరు paritala ravindra. paritala ravi గురించి తెలుసుకోవాలంటే ముందుగా తన తండ్రి శ్రీరాములయ్య గురించి తెలుసుకోవాలి. రాయలసీమలోని అనంతపురంకు చెందిన నూట యాభై ఎకరాల భూస్వామి అయిన paritala ravi తాత ముత్యాలప్పకు సంతానం లేకపోవడం వల్ల రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ రెండో భార్యకు కూడా అనారోగ్యంతో చనిపోవడంతో మూడో భార్యగా చిన్న వెంకటమ్మను చేసుకున్నాడు. ఈమెకు ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. వీరిలో పెద్ద కుమారుడే శ్రీరాములయ్య. శ్రీరాములయ్య స్కూల్లో ఉన్నప్పుడే ప్రగతిశీల భావజాలానికి బాగా ఆకర్షితులయ్యారు. కొన్ని కుటుంబాలు మాత్రమే వందల ఎకరాల భూమి కలిగి ఉండి విలాసవంతమైన జీవితం బ్రతుకుతుంటే లక్షల మంది పేదవారు భూస్వాముల కింద బానిసల్లా బ్రతుకుతుంటే చూసి తట్టుకోలేకపోయాడు. అందుకే తన పేరు మీదున్న ఎనభై ఎకరాల భూమిలో నలభై ఎకరాల భూమిని పేద రైతులకే పంచిపెట్టాడు శ్రీరాములయ్య, అంటే paritala ravi తండ్రి. మిగతా భూస్వాములు కూడా పేదలకు భూమి పంచిపెట్టాలని ఉద్యమం చేపట్టాడు. శ్రీరాములయ్య మాటలకు ప్రభావితులైన కొందరు బానిసలు పెత్తనం చేసే భూస్వాములపై దాడి చేశారు. ఈ దాడిలో భూస్వాములు చనిపోయారు. వాళ్ళు చనిపోవడానికి కారణం శ్రీరాములయ్య మాటలే అని శ్రీరాములయ్యతో పాటు నలభై ఒక్క మందిని అరెస్టు చేశారు పోలీసులు. ఈ కేసులో ప్రత్యక్షంగా పాల్గొన్న పేదలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. శ్రీరాములయ్యతో పాటు మిగిలిన వారికి రెండు సంవత్సరాల జైలు శిక్ష మాత్రమే విధించింది కోర్టు. శిక్ష పూర్తయిన తర్వాత శ్రీరాములయ్య తన కుటుంబాన్ని పోషించడం కోసం మద్యం వ్యాపారంలోకి ప్రవేశించాడు. ఈ సమయంలోనే శ్రీరాములయ్యకి సిద్దప్పతో పరిచయం ఏర్పడింది. కొన్నాళ్లకే సిద్దప్ప శ్రీరాములయ్యకు నమ్మిన బంటు అయ్యాడు. ఇలా పేదవాళ్లల్లో శ్రీరాములయ్యకి మంచి పేరు రావడం చూసి భరించలేని వేరే భూస్వాములు శ్రీరాములయ్యని చంపాలని పథకం వేశారు. నమ్మిన బంటైన సిద్దప్పకు ఐదు లక్షల రూపాయలు డబ్బులిస్తామని ఆశ చూపారు. అలా శ్రీరాములయ్య తన తమ్ముడు సుబ్బయ్య ఒంటరిగా ఉన్న సమయంలో నమ్మిన బంటైన సిద్దప్ప నరికి చంపేశాడు. ఆ తర్వాత పోలీసులు సిద్దప్పను అరెస్టు చేశారు. తన తండ్రి చనిపోవడంతో పదిహేడు సంవత్సరాలే ఉన్న paritala ravi చదువును మధ్యలోనే ఆపేసి తల్లితో పాటు వ్యవసాయం చేస్తూ తన తమ్ములను చదివించుకున్నాడు. కానీ paritala ravi తమ్ముడు హరిచంద్ర తన డిగ్రీ పూర్తవ్వగానే తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ భూస్వాములకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యపరచడం మొదలుపెట్టాడు. ఈ తిరుగుబాటు నచ్చని భూస్వాములు హరిచంద్రను అరెస్టు చేపించి ఎన్కౌంటర్లో చంపించేశారు. హరిచంద్ర మరణంతో అనంతపురం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తండ్రిని కోల్పోవడంతో దుఃఖంలో ఉన్న రవీంద్ర తమ్ముడు మరణాన్ని చూసి తట్టుకోలేకపోయారు. తన మంచితనాన్ని అలుసుగా తీసుకుని తమ్ముడిని చంపిన ఏ ఒక్కరిని వదలనని paritala ravi ఆ క్షణమే డిసైడ్ అయ్యాడు. కమ్యూనిస్టు పార్టీ సహాయంతో తన తండ్రి చావుకు ప్రధాన సూత్రధారి అయిన మద్దెల చెరువు గ్రామానికి ఎమ్మెల్యే అయిన నారాయణ రెడ్డిని చంపేశారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి paritala ravi అని చేర్చడంతో paritala ravi అజ్ఞాతంలోకి వెళ్లిపోవాలని అన్నారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ గారి ప్రభుత్వం ఏర్పడింది. ఆ పార్టీ అండతో మళ్లీ తన స్వగ్రామానికి తిరిగి వచ్చాడు paritala ravi. అదే సంవత్సరం పన్నెండేళ్లు చిన్నదైన సునీతను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు తన తండ్రిని నమ్మించి గొంతు కోసిన సిద్దప్ప జైలు నుంచి విడుదలయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న paritala ravi సిద్దప్పను నరికి చంపాడు. ఈ కేసులో కూడా పరిటాల రవిని ప్రధాన నిందితుడిగా చేర్చారు. దాంతో ఆయన కర్ణాటకకు వెళ్లి రహస్యంగా జీవించడం మొదలుపెట్టాడు. ఇక్కడే నక్సలైట్ నాయకుడైన కొండపల్లి సీతారామయ్యతో పరిచయం ఏర్పడింది. ఇతని సలహాతో పోలీసుల ముందు లొంగిపోయి కొద్ది రోజులకే బెయిల్పై విడుదలయ్యాడు paritala ravi. తన తండ్రి తమ్ముడు సాగించిన భూస్వామి వ్యతిరేక పోరాటాన్ని కొనసాగించాలని కంకణం కట్టుకున్నాడు. ఈ సమయంలోనే పరిటాల రవికి ప్రత్యేకంగా ఒక రక్షణ వ్యవస్థ ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాష్ట్రంలో జరిగిన మండల పరిషత్ ఎన్నికల్లో రామగిరి మండలం నుండి కాంగ్రెస్కి పోటీగా టీడీపీ తరపున దళితుడైన ఓబులన్నను నిలబెట్టి భారీ మెజారిటీతో గెలిపించారు. అదే సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అయిన చెన్నారెడ్డిని రామగిరి మండలంలో అడుగు పెట్టనివ్వకుండా అడ్డుకున్నారు. ఈ సంఘటన చెన్నారెడ్డికి అవమానం కలగడమే కాకుండా ఇటు paritala ravi హీరో అయ్యాడు. ఈ ఎన్నికల్లో చెన్నారెడ్డి గెలవడంతో paritala ravi అనుచరుల మీద కక్ష సాధింపు మొదలుపెట్టారు చెన్నారెడ్డి. రామగిరి మండలంలోని అనేక గ్రామాల నుంచి మనుషులను ఇల్లు కాలు చేయించారు. అనేక మంది యువకులపై అక్రమంగా కేసులు పెట్టి అరెస్టు చేపించారు. రోజురోజుకి చెన్నారెడ్డి ఆగడాలు మితిమీరడంతో paritala ravi నక్సలైట్లతో చేతులు కలిపి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చెన్నారెడ్డిని అతి దారుణంగా చంపేశాడు. చెన్నారెడ్డి హత్యను జీర్ణించుకోలేని అనుచరులు, కార్యకర్తలు paritala ravi సొంత గ్రామమైన కొత్త గరికకుంటపై దాడి చేశారు. గుడిసెలను నిప్పు పెట్టి అంటించేశారు. అడ్డు వచ్చిన అమాయక ప్రజలను వేట కొడవళ్లతో నరికి చంపేశారు. ఈ ఘటన పరిటాల రవికి మరింత ఆగ్రహం తెప్పించింది. చెన్నారెడ్డి చనిపోవడం వల్ల అధికార ప్రభుత్వం ఉప ఎన్నికలు పెట్టింది. ఈ ఉప ఎన్నికల్లో చెన్నారెడ్డి కొడుకు ఎస్వి రమణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇతని తమ్ముడి పేరు ఓబులరెడ్డి. వీరికి గతంలో paritala ravi చేతిలో చనిపోయిన నారాయణ రెడ్డి కుమారులైన మద్దెల చెరువు సూరి, అతని తమ్ముడైన రఘునాథరెడ్డి ముఖ్య అనుచరులుగా చేరారు. ఈ నలుగురు కలిసి పరిటాల రవిని అంతమొందించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎమ్మెల్యే తమ్ముడైన ఓబుల్రెడ్డి తన కంటికి నచ్చిన అమ్మాయిని అనుభవించేదాకా వదిలిపెట్టేవాడు కాదు. ఇప్పటికీ అక్కడ సామాన్య ప్రజలు మాట్లాడుకుంటూనే ఉంటారు. పరిటాల రవిపై నక్సలైట్ల ముద్ర వేసి అతని మనుషులను లేకుండా చేయాలని అనుకున్నారు. మరోపక్క paritala ravi సైతం ఈ నలుగురిని అంతం చేస్తే రాయలసీమలో ఎదిరే ఉండదని చెప్పుకున్నాడు. ఇందుకోసం paritala ravi అనుచరుడైన మస్కర్ని రంగంలోకి దింపాడు. కానీ మస్కర్ ఓబుల్ రెడ్డికి దొరికిపోవడంతో మస్కర్ని అత్యంత దారుణంగా చంపేశారు. తనకి రాజకీయ అండ ఉంటే తన శత్రువుల్ని సంహరించడం ఇంకా సులభమవుతుందని భావించాడు paritala ravi అలియాస్ రవీంద్ర. పంతొమ్మిది వందల తొంభై మూడులో తెలుగుదేశం పార్టీలో చేరారు. మద్దెల చెరువు సూరి తనను చంపడానికి ప్రయత్నిస్తున్నాడని తెలుసుకుని అతన్ని లక్ష్యంగా చేసుకున్నాడు. అలా తన మనుషుల ద్వారా మద్దెల చెరువు సూరి తన ఇంట్లో టీవీ పనిచేయకపోవడంతో రిపేర్కిచ్చాడని తెలుసుకున్న paritala ravi ఆ టీవీలో బాంబు పెట్టి చంపాలని అనుకున్నాడు. అలా ఆ టీవీ రిపేర్ చేసే మెకానిక్ని ఇంటికి పిలిపించి అతనికి ఎంత డబ్బు కావాలో అడిగి అతను అడిగిన దానికన్నా రెండింతలిచ్చి ఒకవేళ బయటకు చెప్తే ప్రాణాలు లేకుండా చేస్తానని బెదిరించాడు paritala ravi. అలా ఆ టీవీ టెక్నీషియన్ బాంబు ఉన్న టీవీని ఒక కుర్రాడికిచ్చి పంపించాడు. అది చూసిన మద్దెల చెరువు సూరి, ఆ టీవీ ఏమైంది, దీన్నెందుకు తీసుకొచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ కుర్రాడు, మీ టీవీ రిపేర్ అవ్వడానికి టైం పడుతుందని మా సార్ చెప్పారు, అంతవరకు ఈ టీవీ వాడుకోమని మా ఓనర్ చెప్పారు అని అన్నాడు. ఆ కుర్రాడి మాటలు గుడ్డిగా నమ్మి సరే టీవీ ఫిట్ చేసి వెళ్ళు అని చెప్పి తన భార్యను తీసుకుని తన గ్రామంలోని బంధువుల ఇంటికి వెళ్ళిపోయాడు. అలా ఆ కుర్రాడు టీవీ ఫిట్ చేసి ఆన్ చేయగానే ఆ కుర్రాడితో పాటు ఆరుగురు సూరి ఇంట్లో ఉన్న వాళ్ళు చనిపోయారు. బాంబు పేలిన శబ్దం విన్న సూరి పరిగెత్తుకుంటూ వచ్చాడు.
కళ్ళ ఎదుటే కుటుంబ సభ్యులు చనిపోవడం చూసి తట్టుకోలేకపోయాడు. తనని కూడా చంపేస్తారనే భయంతో కొన్ని రోజులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు సూరి. అయితే paritala ravi మాత్రం తన వేట కొనసాగిస్తూనే ఉన్నాడు. అదే సంవత్సరం ఓబుల్ రెడ్డిపై దాడి చేశాడు. ఈ దాడిలో ఓబుల్ రెడ్డి త్రుటిలో తప్పించుకున్నాడు. ఆ తర్వాత ఓబుల్ రెడ్డి, paritala ravi ఇద్దరు ముఖ్య అనుచరులను చంపేశాడు. ఈ కేసులో పోలీసులు పరిటాల రవిని అరెస్ట్ చేశారు. అయితే పరిటాల రవిపై నేరం రుజువు కానందున అదే సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జైలు నుండే నామినేషన్లు దాఖలు చేసి తన ప్రధాన శత్రువైన రమణారెడ్డిపై అత్యధిక మెజారిటీతో గెలుపొందారు paritala ravi. దాంతో నందమూరి తారక రామారావు రాయలసీమ కింగ్గా అభివర్ణించారు. కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు పరిటాల రవికి. అప్పట్లో హైదరాబాద్లో రౌడీయిజం ఎక్కువగా ఉండేది. రౌడీ ముఠాలు కమిషన్ల పేరుతో సామాన్య జనాలను ఇబ్బంది పెట్టేవారు. ఎదురు తిరిగిన వారిని నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు. దాంతో ఎన్టీఆర్ రౌడీయిజాన్ని అణచివేసే బాధ్యతను పరిటాల రవికి అప్పగించాడు. అలా తన అధికార బలంతో రౌడీయిజాన్ని సగానికి పైగా తగ్గించాడు paritala ravi. ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన ప్రధాన శత్రువైన ఓబుల్ రెడ్డిని చంపేశాడు. ఆ తర్వాత తన తండ్రి జీవిత చరిత్ర సినిమాగా తీయాలని డైరెక్టర్ ఎన్ శంకర్ని సంప్రదించారు. ఈ సినిమా ప్రారంభోత్సవానికి రామానాయుడు స్టూడియోకి బయలుదేరాడు paritala ravi. ఈ విషయం ముందుగానే తెలుసుకున్న మద్దెల చెరువు సూరి తనని పథకం ప్రకారం చంపడానికి ప్రణాళిక రచించాడు. సినిమా ప్రారంభోత్సవం పూర్తి చేసుకుని అనంతపురం తిరిగి వస్తుండగా కాన్వాయ్పై బాంబులతో దాడి చేయించాడు. ఈ దాడిలో paritala ravi చనిపోయారని అందరూ అనుకున్నారు. కానీ త్రుటిలో తప్పించుకున్నారు. కానీ బాంబు దాడి వల్ల ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిలో ప్రధాన నిందితుడు మద్దెల చెరువు సూరి అని తేలడంతో కోర్టు ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఆ తర్వాత రాయలసీమలో ఫ్యాక్షన్ ఉండకుండా అభివృద్ధి వైపు తీసుకెళ్లడానికి టవర్ క్లాక్ లాంటి నిర్మాణాలు చేపట్టారు paritala ravi. పేదవారికి ఉచితంగా సామూహిక వివాహాలు జరిపించారు. అందరి గుండెల్లో దేవుడయ్యారు paritala ravi. ఆ తర్వాత రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పరిటాల రవికి పోటీగా మద్దెల చెరువు సూరి భార్య అయిన గంగుల భానుమతిని నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. కానీ రెండు వేల నాలుగులో భారీ మెజారిటీతో paritala ravi గెలిచారు. కానీ టీడీపీకి తక్కువ సీట్లు రావడంతో కాంగ్రెస్ గెలిచింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ తర్వాత పరిటాల రవిని చంపడానికి చాలా ప్రయత్నాలు, దాడులు చేశారు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మద్దెల చెరువు సూరి వల్ల తనకు ప్రాణహాని ఉందని, నాకు భద్రత పెంచాలని ఏపీ ప్రభుత్వాన్ని, హైకోర్టుని కోరారు. కానీ ప్రభుత్వం భద్రత పెంచకపోగా ఇద్దరు గన్మెన్లను తొలగించింది పరిటాల రవికి. జైల్లోనే ఉన్న మద్దెల చెరువు సూరి తన భావమరిదైన మొద్దు శ్రీనును రంగంలోకి దించాడు. మొద్దు శ్రీను paritala ravi రాజకీయ గురువైన ఆర్కేను చంపేశాడు. ఆ తర్వాత paritala ravi కుడి భుజమైన ప్రభాకర్ని కూడా చంపేశాడు. దాంతో పరిటాల రవిని అజ్ఞాతంలోకి వెళ్లిపోమని paritala ravi కుటుంబ సభ్యులు, అభిమానులు కోరారు. కానీ paritala ravi అందుకు ఒప్పుకోలేదు. అలా రెండు వేల ఐదు జనవరి నాలుగున paritala ravi అనంతపురం జిల్లాలో టీడీపీ సమావేశానికి హాజరవడానికి బయలుదేరాడు. ఈ విషయం తెలుసుకున్న అతను ముందుగానే మొద్దు శ్రీను తన టీంతో పక్కా ప్రణాళిక వేశారు. టీడీపీ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే paritala ravi మీద ముగ్గురు వ్యక్తులు బుల్లెట్ల వర్షం కురిపించారు. ఈ దాడిలో paritala ravi అక్కడికక్కడే చనిపోయాడు. ఆ తర్వాత paritala ravi కుటుంబం ఏడు సంవత్సరాలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత జరిగిన సంఘటనల్లో మద్దెల చెరువు సూరి, మొద్దు శ్రీను ఇద్దరు చనిపోయారు. వీళ్లను paritala ravi కొడుకు శ్రీరామ్ మనుషులను పెట్టి చంపించాడని అంటూ ఉంటారు. వీళ్ళు చనిపోయాక paritala ravi కుటుంబం అజ్ఞాతం నుంచి బయటకొచ్చింది. ఆ తర్వాత paritala ravi భార్య పరిటాల సునీతకి టీడీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించాడు చంద్రబాబు. ఆ తర్వాత సునీత ఎమ్మెల్యే నుంచి ఇప్పుడు మంత్రి స్థాయికి ఎదిగి అనంతపురంను శాసిస్తున్నారు. paritala sriram కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టి యూత్లో బాగా ఫాలోయింగ్ పెంచుకున్నాడు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ సునీతకి మంత్రి టికెట్టు, కొడుకుకి ఎమ్మెల్యే టికెట్టు ఇస్తారని ప్రకటించారు. కానీ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే paritala ravi చనిపోయే ముందు నన్ను చంపుతారని నాకు ముందే తెలుసు, అంతకు మించి వీళ్ళు ఏం చేయగలరు అని కొన ఊపిరితో ఉన్న paritala ravi ఈ మాట చెప్పి చనిపోయారు అంటే ఎంత దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తో మనం అర్థం చేసుకోవచ్చు. paritala ravi చనిపోయి ఇప్పటికీ పంతొమ్మిదేళ్లు కావస్తున్నా ఇతని మీద అభిమానం ఇంకా అలాగే ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభైలో paritala ravi తాతయ్య నుంచి మొదలైన రక్త చరిత్ర రెండు వేల పదకొండు వరకు కొనసాగింది. ఈ ఫ్యాక్షన్ గొడవలలో పగలు ప్రతీకారమని చంపుకున్న ఏ ఒక్కరూ కూడా బ్రతికిలేరు. వీళ్ళ కుటుంబాలు బ్రతికున్నా ఆనందంగా అయితే ఖచ్చితంగా లేరు. ఇంతకుముందు చెప్పిన నాయకులు, భూస్వాములు రాజకీయ స్వార్థాల కోసం, డబ్బు పలుకుబడి కోసం ఫ్యాక్షన్ గొడవలు చేస్తే paritala ravi మాత్రం ఫ్యాక్షన్ గొడవలు, ప్రతీకారాలు ప్రజల కోసం చేశాడు. అందుకే రాయలసీమ ప్రజల్లో paritala ravi రాయలసీమ పులి బిడ్డగా మిగిలిపోయాడు. చనిపోయి పంతొమ్మిదేళ్ళు అవుతున్నా కేవలం paritala ravi ముఖం చూసి సునీతమ్మకు రాప్తాడు నియోజకవర్గంలో ఓటమి అనేదే లేకుండా భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపిస్తున్నారు. సునీతమ్మ కూడా రాప్తాడు నియోజకవర్గాన్ని బాగానే అభివృద్ధి చేశారు. ఇప్పుడు paritala ravi కొడుకు paritala sriram కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. టీడీపీ ఓడిపోయినా పరిటాల కుటుంబం మాత్రం ఎన్నికల్లో గెలిచే తీరుతుంది. అది paritala ravi ప్రజా అభిమానం అంటే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాయలసీమను రతనాలసీమ చేసింది, ఫ్యాక్షన్ గొడవలు లేకుండా చేసింది, ఏరికోరి శత్రువులను సంపాదించి ఆ శత్రువుల చేతిలో ఓడిపోతానని తెలిసి వెనకడుగు వేయకుండా, ఫ్యాక్షన్ లేకుండా, భూస్వాములు లేకుండా, బానిస బతుకులు లేకుండా చేసింది పరిటాల కుటుంబమే. ఈ ఫ్యాక్షన్ గొడవలు ఆపడం paritala ravi తాతయ్య మొదలు పెడితే paritala ravi ముగించేశాడు. ఇంతవరకు ఒకే పార్టీని నమ్ముకునున్న కుటుంబం కూడా paritala ravi కుటుంబమే అని చెప్పాలి. ఎంతో మంది నాయకులు టీడీపీ వదిలి వెళ్లారు, వచ్చారు. కానీ ఒక్క paritala ravi కుటుంబం మాత్రమే టీడీపీని, చంద్రబాబును గెలుపు ఓటములు తేడా లేకుండా వెన్నంటే నిలిచారు. రాజకీయాల్లో కూడా ఇలాంటి నాయకులు ఉంటారా అని పరిటాల రవిని, పరిటాల సునీతమ్మను చూసినప్పుడే అనిపిస్తుంది రెండు వేల ఇరవై నాలుగులో పరిటాల సునీతమ్మ గెలుస్తోంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ వీడియో చూశాక, paritala ravi గురించి తెలుసుకున్నాక ఈ వీడియో రాయలసీమ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. paritala ravi మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. బై the way, నేను కూడా రాయలసీమ అనంతపూర్ అమ్మాయినే. జై రాయలసీమ, జై అనంతపూర్, జై భారత్.